These tough times, we stand by Honorable Prime Minister Modi and the B J P-led N D A government, and we'll stand by and we will be with you no matter how long it takes till the last terrorist is wiped out from this country. Thank you. Thank you.
Pawan Kalyan గారు, Pawan Kalyan గారు, ఒకటి మీ- మీరు మొన్న మాట్లాడుతూ ఒక స్టేట్మెంట్ చేశారు. పాకిస్తాన్ కు అనుకూలంగా మాట్లాడే నాయకులు ఎవరున్నా దేశంలో వాళ్ళు వైఖరి మార్చుకోవాలి, వెళ్ళిపోవాలని స్టేట్మెంట్ చేశారు. దానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు మీ పైన దాడి చేస్తా ఉన్నారు, ఎంపీలు, ఆ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు.
See, నేను మొత్తం అంటే let me tell you, let me give my statement very clear. When I said, so when I give a statement, I'm cautious. నేను మొన్న మీరు చెప్పినప్పుడు ఒకటి నేను చాలా కా- ఆలోచించి చెప్పాను. అదేంటంటే నేను కొద్ది మంది కాంగ్రెస్ నాయకులనే చెప్పాను, అందరూ కాంగ్రెస్ నాయకులని చెప్పాను. Because I choose my words carefully, because I know that I'm accountable for my words. అందుకని నేను ప్రత్యేకించి కొద్దిమంది రాజా కాంగ్రెస్ నాయకుల మాటలు విన్నాను, చు- నేను మీడియాలో చూశాను, అది రిపీటెడ్గా జరుగుతుంది. అలాగే చాలామంది ఇట్లాంటి టైమ్స్లో ప్రభుత్వానికి మనం అండగా నిలబడాలి, కానీ ఇదేమైనా ప్రత్యేకించి అది ఒక భారతీయ జనతా పార్టీయో లేదంటే ఒక ఎన్డీఏ కూటమి చేస్తున్న యుద్ధం కాదు ఇది, అంటే దేశం చేస్తున్న యుద్ధం ఇది. ఇలాంటి సమయంలో కూర్చొని మీరు పాకిస్తాన్కి ఆ, ప్రోత్సాహంగా ప్రోత్సాహకరంగా మాట్లాడి, లేదంటే ఇక్కడ కూర్చోబెట్టి నదీ జలాలను ఆపండి, ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దనే ఉద్దేశంతో చెప్పాను తప్ప అది కరెక్ట్ చేసుకుంటే మంచిదే కదా. Otherwise if they if they don't correct themselves, they will be corrected in future. As far as I don't know the exact every minute detail of the attack, but only thing what I know, got to know is about hundred to two hundred kilometers. That's what uh, it went. That too, it went into only, it targeted only terrorist camps like Jaish-e-Mohammed or uh, uh, and other two, two other organizations.